Hello friends, welcome back to my channel.
Video start చేసే ముందర ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి. ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను very simple and easy protein rich snack recipe prepare చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఎమ్మీ స్నాక్ రెసిపీ. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి. ఈ హెల్దీ స్నాక్ని రెండు రకాలుగా సర్వ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ఎమ్మీ స్నాక్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ వన్ కప్ పెసరపప్పు తీసుకుని శుభ్రంగా ఏరేసేసుకుని ఇలా బాగా కడిగేసుకోవాలి.
పప్పు కడిగేసుకుని ఫ్రెష్ వాటర్ పోసి టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. మామూలు పొట్టు లేని పెసరపప్పు కాబట్టి ఇది త్వరగా నానిపోతుంది. పొట్టున్న పెసరపప్పు అయితే కొంచెం టైం పడుతుంది నానడానికి. మూత పెట్టేసి టూ టు త్రీ అవర్స్ నాననివ్వాలి.
ఇప్పుడు పప్పు బాగా నానిపోయింది, చూసారా, బాగా నానిపోయింది. ఇప్పుడు నీళ్ళంతా తీసేసేయాలి. వాటర్ లేకుండానే గ్రైండ్ చేసుకోవాలి. మా పలచగా అయిపోయింది అనుకోండి పిండి బాగుండదు. నూనె ఎక్కువ పీల్చేసుకుని అందుకని వాటర్ అంతా తీసేసి గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఏమాత్రం అల్లం ముక్క వేయాలి. చాప్ చేసేసి వేసుకోవాలి గ్రైండ్ చేయడానికి వీలుగా. ఇందులో ఎనిమిది పచ్చిమిరపకాయలు వేస్తున్నాను నేను. ఎక్కువ కారం లేదు అందుకని ఎనిమిది తీసుకున్నాను. కారం ఎక్కువ ఉండే పచ్చిమిరపకాయలు అంటే కొంచెం తక్కువ తీసుకోవచ్చు. మీకు కొంచెం ఎక్కువ కారం కావాలంటే ఇంకొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు.
నీళ్ళు పోయకుండా గ్రైండ్ చేయాలి. నీళ్ళన్నీ తీసేసేసి నీళ్ళు పోయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేయాలి. గ్రైండింగ్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి.
నీళ్లు పోయకుండా మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను వేస్తున్నాను, మీ ఇష్టం, మీరు వేసినా వేయచ్చు, వేయకపోయినా పర్వాలేదు. ఇలాగనే పునుగులు ప్రిపేర్ చేసేసుకోవచ్చు, బాగుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత చెయ్యి ఫస్ట్ తడి చేసుకుని పిండి తీసుకుని ఇలాగా చిన్న చిన్న పునుగులా వేసుకోవాలి. చెయ్యి తడి చేసుకుంటే ఈజీగా వేసుకోవడానికి వస్తుంది. ఇలా జాగ్రత్తగా నూనె సరిపడా పునుగులు వేసేసుకోవాలి. ఇలా వేసేసేసుకుని వేసిన వెంటనే కాకుండా కొంచెంసేపు అయిన తర్వాత ఇలా కదుపుతూ వేయించుకోవాలి. అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ జాగ్రత్తగా ఇలా వేయించుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చంగానే తీసేసుకోవాలి. టిష్యూ పేపర్ మీద తీసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పోతుంది. మళ్ళీ కొంచెం చేయి తడి చేసుకుని మిగతా పిండి అంతా కూడా ఇలాగ వేసేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలి, నూనె చేయి మీద చిందకుండా. ఇది మా పెద్ద ఫేవరెట్ డిష్ అండి. ఇది మా అక్క పుట్టినరోజుకి ఎప్పుడూ చేసి పెడుతూ ఉంటాను నేను. సింపుల్ రెసిపీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
సైజు మన ఇష్టం అండి, చిన్నగా పెద్దగా
ఎలా అయినా వేసుకోవచ్చు.
ఎక్కువ లోడ్ కాకుండా నూనె సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు వేగనివ్వాలి.
ఇప్పుడు జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఏమీ చిదిగిపోవు, ఎందుకంటే మనం పిండి బాగానే మంచిగానే పట్టుకున్నాం కదా, గట్టిగా మరీ పలచగా కాకుండా పట్టుకున్నాం కదా. పిండి మనం పలచగా కాకుండా గట్టిగా పట్టుకున్నాం అంటే కనుక ఎక్కువ నూనె పీల్చకుండా బాగా వస్తాయి పునుగులు.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి, మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు జాగ్రత్తగా తీసేసుకోవాలి. ఇలా నూనె ఇలా ఓట్ చేసుకుని తీసేసుకోవాలి.
ఇలా వేడివేడి పునుగుల్ని సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా కూడా బాగుంటాయి, చల్లారిన కూడా చాలా బాగుంటాయి. చూసారు ఎంత బాగా వచ్చాయి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. పైన క్రిస్పీగా, లోపల మెత్త మెత్తగా చాలా బాగుంటాయి. ఇందులో అల్లం పచ్చిమిరపకాయ ఉంది కాబట్టి మనం ఇందులో నంచుకోవడానికి పక్కన సైడ్ డిష్ ఏం లేకపోయినా పర్వాలేదు. అంతే కావాలంటే అల్లం పచ్చడితో కానీ, గ్రీన్ చట్నీతో కానీ, అండ్ ఇడ్లీ చట్నీ ఇడ్లీ చట్నీతో కానీ సర్వ్ చేయొచ్చు. Are sweet చట్నీతో కూడా సర్వ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పునుగుల్ని ఇంకో రకంగా ఇలాగా బౌల్ తీసుకుని అందులో ఇలా తుంపేసేసేసుకుని చాట్లాగా ప్రిపేర్ చేసి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఫైన్గా చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి అందులో ఫైన్గా చాప్ చేసిన పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర తరుగు కూడా వేయాలి. అది కూడా వేసి ఇప్పుడు దీని మీద కొంచెము ఆమ్చూర్ పౌడర్, కొంచెం ఆమ్చూర్ పౌడరు ఇలా స్ప్రింకిల్ చేసేసేసి తర్వాత కొంచెం చాట్ మసాలా, చట్పటాగా చాలా బాగుంటుంది. చాట్ మసాలా కూడా వేసేసుకుని వేయించిన పల్లీలు అవైలబుల్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అవి కూడా వేస్తే. దీన్ని బాగా మిక్స్ చేసి ఇవ్వాలి. ఇలా టాస్ చేసుకుంటే సరిపోతుంది, చేతితోనే మిక్స్ చేయొచ్చు, ఆ స్పూన్తోనే మిక్స్ చేయొచ్చు. ఇలా టాస్ చేసినా కలిసిపోతాయి. శుభ్రంగా టాస్ చేసేసి రెడీ చేసి ఇచ్చామంటే ఇష్టంగా, చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. ఇలా కూడా సర్వ్ చేయొచ్చు. దీని మీద green chutney, sweet chutney available ఉంటే అవి కూడా వేసి మిక్స్ చేసి సర్వ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా అమ్మి స్నాక్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.